Hi అందరికీ. అమ్మ ఇంట్లో ఉండలేని బయటికి తీసుకెళ్ళమని గీయే నేడుస్తూ ఉంటే సరేలే అని చెప్పి బయటికి తీసుకెళ్ళాను. బ్యాట్ బాల్ అయితే ఇచ్చి అస్సలు ఆయన బయటికి తీసుకెళ్ళాం కానీ ఆడిందే లేదు. బాల్ అయితే ఎక్కడ విసిరేసింది. పక్కింటి అత్త మీదకైతే గొడవకి వెళ్తుంది. ఆమె చేతిలో ఉన్న కర్ర చూసి ఆమెకైతే కావాలంట లోహితకు కూడా ఇస్తావా లేదా అని చెప్పేసి కొట్టడానికి అయితే వెళ్తూ ఉంది. ఆమె అరుస్తున్న అస్సలు భయపడట్లేదండి. ఈ పిల్ల ఇంట్లో వాళ్ళని కొట్టడమే కాకుండా బయట వాళ్ళ మీద కూడా అయితే యుద్ధానికి వెళ్తుంది. లోహితకైతే ఆ కర్ర కావాలంట, ఆమె అయితే ఇవ్వట్లేదు. అది దాని బాధ వచ్చేసి. ఈ ఏజ్లో చేసే పనులన్నీ చిన్నపిల్లలు ముద్దు ముద్దుగానే ఉంటాయి కానీ పెద్ద అయినాక చేంజ్ చేసుకోకపోతే వాళ్ళ బిహేవియర్ మనకే వచ్చేది చెడ్డ పేరు. కానీ ఏం చేస్తాం, తప్పము. వాళ్ళు ఏ చేసినా ఇప్పుడైతే మనం నవ్వుతూనే ఆడిపిస్తూనే ఉంటాం కదా. పో ఇంటికి పో అంటుంటే దానికైతే కోపం వచ్చినట్టుంది. మళ్ళీ అయితే బ్యాట్ తీసుకొని తిరిగి అయితే కొట్టడానికి అయితే వెళ్ళింది. ఈ పిల్లకి అసలు భయం లేదండి. అదేంటో మరి నాకైతే అర్థం కాదు కానీ చిన్నప్పటి నుంచి ఈ పిల్లకి ఆ వదినకైతే బాగా బాండింగ్ ఉంది. ఎప్పుడు ఇద్దరు ఒక దగ్గర కలిసినా మాత్రం ఖచ్చితంగా కొట్టుకోవడానికి అయితే రెడీ అయిపోతారు.